ఉమ్మెత్త పువ్వులంటే శివునికి ఎంతో ఇష్టం. ఒకే ఒక్క ఉమ్మెత్త పువ్వును శివుని వద్ద ఉంచి వేడుకుంటే భక్తులకు మోక్షం సిద్ధిస్తుంది. కేరళలోని శివుని ఆలయాల్లో ఉమ్మెత్త పువ్వులతో అభిషేకం ప్రత్యేకంగా జరుగుతుంది. మాంగళ్య భాగ్యం లభించాలంటే శివుడిని ఉమ్మెత్త పువ్వులతో అర్చించాలి. ఇంకా ఉమ్మెత్త పువ్వులతో తయారు చేసిన మాలను శివుడికి అర్చించడం ద్వారా కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. వినాయకుడికి కూడా ఉమ్మెత్త పువ్వులంటే భలే ఇష్టం. అలాగే దుర్గాదేవిని ఉమ్మెత్త పూలతో పూజిస్తే దారిద్ర్యం తొలగిపోతుంది. నవరాత్రి రోజుల్లో ఏడో రోజు సరస్వతీదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తారు. ఆ రోజున సరస్వతీదేవి విగ్రహం ముందు ఉమ్మెత్త పువ్వులతో రంగోలీ వేసి పూజిస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. అలాగే ప్రదోష కాలంలో శివుడిని అర్చిస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. సర్పదోషంతో పాటు ఇతర దోషాలు తొలగాలంటే ప్రదోష సమయంలో శివుడిని అర్చించాలి. మాసానికి రెండుసార్లు Pradosham వస్తుంది. అంటే అమావాస్యకు, పౌర్ణమికి ఒకరోజు ముందు Pradosham వస్తుంది. ఈ సమయంలో శివుడిని దేవతలు స్తుతిస్తారని విశ్వాసం. అలాంటి సమయంలో శివునిని దర్శించుకుంటే శివుని అనుగ్రహంతో పాటు సమస్త దేవతల అనుగ్రహం లభిస్తుంది. Pradosham రోజున సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల సమయంలో నందీశ్వరుని పూజించాలి. ఆ రోజున వ్రతం ఆచరించి సాయంత్రం ఆరు గంటలకు తర్వాత భోజనం తీసుకునే వారికి ఆధ్యాత్మిక పరంగా కాకుండానే ఆరోగ్యపరంగాను ఎంతో మేలు చేకూరుతుంది. శివుడి అభిషేక ప్రియుడు. అందుకే ఆ రోజున ఆయనకు పాలాభిషేకం చేయిస్తే మంచి ఫలితం లభిస్తుంది. బిల్వపత్రాలు, కొబ్బరి బొండం నీటితో అభిషేకం చేయిస్తే ఈతి బాధలు తొలగిపోతాయి. ఇదే రోజున ఉమ్మెత్త పువ్వులతో శివునికి అర్చన చేస్తే సమస్త దోషాలు తొలగిపోతాయి. ఏడేడు జన్మల పాటు చేసిన పాపాలు తొలగిపోతాయి. బ్రహ్మహత్యా దోషం తొలగిపోతుంది. శనివారం పూట వచ్చే ప్రదోషాల్లో ఈశ్వరుని స్తుతిస్తే ఈతి బాధలు, అష్టకష్టాలు తొలగిపోతాయి. అలాగే శివునికి మామిడి పండ్ల రసంతో స్వామికి అభిషేకం చేయడం వలన ధనధాన్యాలు చేకూరుతాయి. జీవితంలో ధనధాన్యాలకు లోటు ఉండదు. ఆర్థిక ఇబ్బందులు, ఈతి బాధలు తొలగిపోవాలంటే మామిడి పండ్ల రసంతో శివునికి అభిషేకం చేయాలని ఆధ్యాత్మిక నిపుణులు సూచిస్తున్నారు.